తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా అధ్యక్షులను నియమించిన నేపథ్యంలో కడప జిల్లాకు సదిపిరాల భూపేష్ సుబ్బిరామిరెడ్డి నియామకం పట్ల టీడీపీ శ్రేణులు హర్షం వ్యక్తం చేశారు. యువకుడు, విద్యావంతుడు, ధైర్యశాలిగా పేరొందిన భూపేష్ రెడ్డిని కడప జిల్లా అధ్యక్షుడిగా నియమించడంపై కడప నగరంలో సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా కడప నగరంలోని ఎన్టీఆర్ సర్కిల్ వద్ద తెలుగు తమ్ముళ్లు ఎన్టీఆర్ విగ్రహానికి పాలాభిషేకం చేసి పూలమాలలు వేసి పటాకులు కాల్చారు. కేరింతలతో స్వీట్లు పంచుకొని ఆనందాన్ని వ్యక్తం చేశారు. కడప నగర టీడీపీ ఉపాధ్యక్షులు కొండ సుబ్బయ్య కొండ్రెడ్డి, 5వ డివిజన్ ఇన్ఛార్జి జయశేఖర్లు మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు, లోకేష్ ఆదేశాలతో భూపేష్ రెడ్డి నాయకత్వంలో రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో టీడీపీ మెజార్టీ స్థానాలు గెలుచుకుంటుందని చెప్పారు.
జై భూపేష్, జై జై భూపేష్, జై భూపేష్, జై జై భూపేష్. యువనాయకుడు వచ్చాడయ్యా, యువనాయకుడు వచ్చాడు,
కడప జిల్లాకు వచ్చాడు.
యువనాయకుడు వచ్చాడయ్యా, యువనాయకుడు వచ్చాడు.
లోకేష్ బాబు నాయకత్వం, లోకేష్ బాబు నాయకత్వం, లోకేష్ బాబు నాయకత్వం. తెలుగుదేశం జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. భూపేష్ రెడ్డి నాయకత్వం, భూపేష్ రెడ్డి నాయకత్వం, మన జిల్లా అధ్యక్షుడు భూపేష్ రెడ్డి నాయకత్వం, భూపేష్ రెడ్డి నాయకత్వం, మా యువ నాయకుడు జిల్లా అధ్యక్షుడు భూపేష్ రెడ్డి నాయకత్వం. ఎన్టీఆర్, ఎన్టీఆర్, ఎన్టీఆర్. అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ గారు ఒక సమిష్టి నిర్ణయంతో ఇప్పుడు ఉన్న రాజకీయాల పరిస్థితి ప్రభావం దృష్టిలో పెట్టుకుని రాష్ట్రంలోని అన్ని జిల్లాల టీడీపీ అధ్యక్షులను నియమించడం జరిగింది. దానిలో భాగంగా మా కడప జిల్లా కూడా డైనామిక్ యువ నాయకుడు, డైనామిక్ హీరో లాంటి వాడు, చిన్నవాడైనా కూడా చిచ్చురు పిడుగు మన తెలుగు భూపేష్ రెడ్డి. అందుకే చంద్రబాబు నాయుడు గారి మనసు గెలిచాడంటే అది ఆషామాషి కాదు, ఒక సింహం లాంటి యువ నాయకుడు కాబట్టి కడప జిల్లాలో ప్రత్యామ్నాయ వైసీపీకి ప్రత్యామ్నాయమైన సూపర్ హీరో లాంటి వాడు భూపేష్ రెడ్డి కాబట్టి లోకేష్ బాబు గారు, చంద్రబాబు గారు అన్ని ఆలోచించి ఇచ్చారు. వాళ్ళ నాయకత్వంలో స్థానిక సంస్థ ఎన్నికలు కడప జిల్లాలోనే కన్నీ విని ఎరిగిన రూట్లో రేపు ఎలక్షన్ జరగబోతున్నాయి. గతంలో మొన్న జెడ్పీసీ ఎలక్షన్ కూడా మన చరిపిరాల మన వంశం ద్వారానే కైవసం చేసుకున్నాం. నగర పాలకలో జెండా ఎగరవేస్తామని ఇదే తెలియజేస్తున్నాం. మా నాయకులు ఈరోజు భూపేశ్వర రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఆయన ప్రతి డివిజన్ తీసుకొస్తూ కడపలో తీసుకొచ్చి ఆయనకున్న ధైర్య సాహసాల్లో ప్లస్ ఆయనకున్న యువ నాయకుడికి ఉన్న ధైర్యము, సాహసము, ఎడ్యుకేషన్ అన్ని కూడా పార్టీకి తోడచేయని మేము కోరుకుంటూ ఈ భూపేశ్వర నాయకత్వాన్ని అందరూ కలిసి బలపరుస్తున్నాం. అందరూ కొత్త వాళ్ళు పాత వాళ్ళు లేకుండా తేడా లేకుండా ఇక్కడ కుటుంబం కాకుండా తెలుగుదేశం కుటుంబం ఉంటుంది, ఇక్కడ తెలుగుదేశం కార్యకర్త కుటుంబం ఉంటుంది. అందరు నాయకులు కలిసి పనిచేస్తాం. ఇంతవరకు బయటికి రావాలందా, రేపు బయటికి రావాలి నాయకులంతా. ఒకసారి మీకు కూడా నమస్కారం చేతులు తనుకున్నాం. నాయకులు చెప్పుకునే వారికి గతం వేరు, ఇప్పుడు భూపేశ్వర నాయకత్వం నడుస్తుంది. ప్రతి ఒక్కరు వచ్చి ప్రతి డివిజన్ లో మన తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారి నమ్మకాన్ని మనందరం నిలబడే విధంగా అందరం కలిసి డివిజన్ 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 లో ప్రతి కార్యకర్తకు మనం చేసే అభివృద్ధి పనులు కావచ్చు, సంక్షేమం కావచ్చు, ఎవరికైనా ఇబ్బంది అయితే పెన్షన్లు కావచ్చు, అవసరం కావచ్చు, ఎనీ ప్రాబ్లం అయినా మీరందరూ సచివాలయకి వెళ్ళండి. చేయకపోతే మన జిల్లాకి చెప్తాం, ఆయన కాకపోతే లోకేష్ చెప్తాం, తర్వాత చంద్రబాబు చెప్తాం, లేకపోతే మన మన మధ్యలో మన మినిస్టర్ గారు ఉన్నారు, ఇన్ఛార్జ్ మినిస్టర్ ఆమె ఉన్నది. మనందరం కలిసికట్టుగా తెలుగుదేశం పార్టీ బలపరుచుకుందాం. రేపు కడప ప్రత్యేకించి కడప నగరాన్ని తప్పకుండా కైవసం చేసుకుంటాం. అది గంటా పదంగా చెప్తున్నాం. ఈ ఎన్టీఆర్ బొమ్మ సాక్షిగా మేము కైవసం చేసుకొని మేము కలిసికట్టుగా చేస్తాం. నాయకులందరూ కూడా కలిసికట్టుగా పనిచేయండి. భూపేశ్వర నాయకత్వం బలపరుస్తాం. జై తెలుగుదేశం.